P M C ప్రేక్షకులందరికీ వల్లల్లార్ విజ్ఞానంలోనికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా నాకు ధ్యానాన్ని, జ్ఞానాన్ని, శాకాహారాన్ని నేర్పించినటువంటి బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, నాకు అమరత్వ జ్ఞానాన్ని నేర్పించిన నేర్పిస్తున్నటువంటి రామ్తా మాస్టర్ గారికి, మహావతార్ బాబాజీ గారికి, వల్లల్లార్ రామలింగస్వామి గారికి ఆత్మపూర్వకమైనటువంటి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. Welcome masters. మనం గత పదిహేను ఎపిసోడ్లుగా వల్లల్లార్ మహావిజ్ఞానాన్ని నేర్చుకుంటున్నాము. మనం వల్లల్లార్ యొక్క జన్మ, వారి యొక్క బాల్యము, వారి యొక్క విద్యాభ్యాసము, అలాగే వారు బోధించినటువంటి బోధనలు, అదేవిధంగా వల్లల్లార్ గారు దేని ద్వారా అయితే మోక్షాన్ని సిద్ధించుకున్నారో, ఆ మోక్ష సాధనకి వారు వేటిని మెట్లుగా ఉపయోగించుకున్నారో, ఆ జీవ కారుణ్యము గురించి, ఆ అన్న మహాప్రసాద వితరణ గురించి కూడా మనం చాలా వివరంగా, మరింత కూలంకషంగా మనం నేర్చుకున్నాము. ఇప్పుడు మనం మరి ఒక స్టెప్లోనికి మనం వెళ్తున్నాం masters. Pure knowledge of Vallalar, the core knowledge of Vallalar, Vallalar Ramalinga Swami గారి యొక్క మూల జ్ఞానతత్వం ఏంటి, వారు ఎలాంటి జ్ఞానాన్ని మనకు బోధించారు. వారు జీవకారుణ్యం ద్వారా మోక్షాన్ని సిద్ధించుకున్నారు. కానీ ఆ జీవకారుణ్యంతో వారు మోక్షాన్ని సిద్ధించుకోవడానికి వారు ఎలాంటి జ్ఞానాన్ని మనలో నిక్షిప్తం చేశారు, ఆ జ్ఞానం మొత్తాన్ని కూడా మనం తెలుసుకుంటాము. దాంట్లో ఆయన ముఖ్యంగా నాలుగు పురుషార్థాలు అంటారు. అంటే పురుషుడు మాత్రమే చేయవలసినవి కాదండి. పురుషార్థాలు అంటే ఈ భూతలం మీద జన్మ తీసుకున్నటువంటి ప్రతి ఒక్క మానవుడు, పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, వారు ఏవైతే వేటినైతే వారు దశల వారీగా సాధించాలి, what is that aim, ఆ టాస్క్ ఏంటి? ఎక్కడో ఉన్నతమైన తలాలలో ఉన్నటువంటి ఆత్మ ఈ భూతలం మీదికి మానవుని రూపంలోనికి వచ్చి ఈ జీవ సంబంధమైనటువంటి శరీరాన్ని తీసుకునేది ఎందుకు, ఆ టాస్క్ ఏంటి అంటే వల్లల్లార్ గారు చాలా సూటిగా వివరిస్తారండి. నాలుగు పురుషార్థాలని ఆయన వివరిస్తారు. ఆ నాలుగు పురుషార్థాలు ఏంటో మనం తెలుసుకుంటాము ఈ ఎపిసోడ్లో. మనం తెలుసుకుని ఇంకా ముందు ముందుగా వల్లల్లార్ గారు మానవుడు ఎలాంటి జీవన విధానము జీవించాలో మానవాళికి నేర్పించారో వాటి గురించి కూడా మనం తెలుసుకుంటాము. So once again welcome to Vallalar wisdom. Vallalar Swami గారు మనకిచ్చినటువంటి నాలుగు పురుషార్థాలు ఏంటంటే, ఒకటి హేమసిద్ధి, రెండు అమరత్వ సిద్ధి, మూడు తత్వ నిగ్రహం, నాలుగోది భగవంత సిద్ధి. మనం సిద్ధిగా కూడా చెప్పుకోవచ్చు ఈ నాలుగింటిని కూడా. హేమసిద్ధి, అమరత్వ సిద్ధి, తత్వసిద్ధి, భగవంత సిద్ధి. ఈ నాలుగు సిద్ధులు అనేవి నాలుగు పురుషార్థాలుగా వల్లలార్ స్వామి వారు మానవాళికి అందించారు. ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్, అంటే దశల వారీగా వెళ్తూ ఉంటుంది. దశల వారీగా వెళుతూ ఉండి నాలుగవ పురుషార్థమైనటువంటి భగవంత సిద్ధి ఉంది కదా, ఆ భగవంత సిద్ధిలోకి, ఆ దివ్య దైవ సిద్ధిలోకి మనం లీనమైపోతాము. సో ఒక్కొక్క పురుషార్థం గురించి మనం తెలుసుకుంటూ ఉంటాము. మొట్టమొదటి పురుషార్థం ఏంటంటే హేమసిద్ధి. స్వామివారు హేమసిద్ధి గురించి ఆయన చెప్తారు. హేమసిద్ధి అంటే ఏంటంటే మనం ఇంగ్లీష్లో అల్కెమీ అంటామండి. అల్కెమిస్టులు చాలామంది ఉన్నారు. దీని గురించి మనం అంతకుముందు కూడా ప్రస్తావించుకున్నాం ఈ ఎపిసోడ్స్లోనే. ఇక్కడ పురుషార్థాల్లో భాగంగా మళ్ళీ ప్రస్తావించుకుంటున్నాము. హేమసిద్ధి అంటే ఏ ఖనిజాన్నైనా బంగారంగా మార్చగలగడం, సువర్ణంగా మార్చగలగడం. అది ఏ ఖనిజమైనా కావచ్చు. రాయి దగ్గర నుంచి, my dear friends, my dear masters, రాయి దగ్గర నుంచి కూడా ఎలాంటి ఖనిజాన్ని అయినా సరే సువర్ణంగా మార్చగలగడమే హేమసిద్ధి అంటారు స్వామివారు. కానీ ఎందుకు ఈ హేమసిద్ధి? ధనం కోసమా, సంపద కోసమా? కాదండి. అక్కడ సువర్ణము అనేది ఇది ఏమిటి అంటే ఒక పరిశుద్ధమైనటువంటి ఖనిజము. It is also a mineral, but a pure mineral. And ఆ సువర్ణాన్ని మనం అన్ని ఖనిజాల యొక్క ఆత్మగా కూడా మనం సూచిస్తాము. Soul of the all minerals అంటారు. లోహాల యొక్క ఆత్మ అనేది గోల్డ్లో నిక్షిప్తమై ఉంది అంటారు. అందుకే గోల్డ్ని మనం తరతరాలుగా మనం క్యారీ చేసుకుంటూ చేసుకుంటూనే వస్తున్నాం. ఇప్పటికీ కూడా అనేక దేవాలయాల్లో మనం ఆ దైవాలకి సువర్ణాన్నే కానుకగా ఇస్తూ ఉంటాము. ఎందుకంటే that is the soul of the all elements, అన్ని యొక్క ఖనిజాల యొక్క ఆత్మ అది. సో కాబట్టి ఇక్కడ సువర్ణంగా మార్చుకోవడం అనేది ఆ సువర్ణాన్ని సంపదలాగా, ధనంలాగా చూసుకొని మనము భౌతికపరమైనటువంటి ఆర్థిక వృద్ధి కోసం కాదండి, దాంట్లో ఆధ్యాత్మికపరమైనటువంటి సమృద్ధి ఉంది. ఎప్పుడైతే నువ్వు ఏ ఖనిజాన్నైనా కూడా సువర్ణంగా మార్చగలిగావో, ఒక అణువు యొక్క ఆకృతిని, ఒక అణువు యొక్క నిర్మాణాన్ని, ఆ అణువులో పరిభ్రమిస్తున్నటువంటి పరమాణువులని, ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్, పాజిట్రాన్స్, వీటన్నింటి యొక్క చలనాన్ని నువ్వు నిర్దేశించగలుగుతావు. ఇక్కడ వెనక ఉన్న కీలకమైన పాయింట్ అండి అది. కానీ ఇది అర్థం కాక స్వామివారు హేమసిద్ధిని ఆయన చేసి చూపిస్తారు. ఆయన హేమసిద్ధి చూపించినప్పుడు ఆయన శిష్యులు మాకు నేర్పించండి, మాకు నేర్పించండి అని వెంట పడతారు. స్వామివారు అంటారు, ఇది భౌతికపరమైనటువంటి బంగారం కోసం వాటి కోసం కాదు, దాని వెనక ఉన్నటువంటి ఆ రహస్యాన్ని మీరు తెలుసుకోవాలని చెప్పి అంటారు. కానీ వారు ఆ బంగారం వేటలోనే వారి ప్రాణాలని సైతం వదులుతారు. స్వామివారు మాత్రం ఒక అమరజీవిలాగా వెళ్ళిపోతారు. చూడండి, అందుకే హేమసిద్ధిని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మన దగ్గర ఆచార్య నాగార్జున వారు కూడా హేమసిద్ధిని చూపించారు. యోగి వేమన గారు కూడా హేమసిద్ధిని చూపించారు. మన కాకతీయుల కాలంలో ప్రతాపరుద్ర మహారాజు దగ్గర ఉన్నటువంటి ఒకానొక లోహంతో ఏ ఖనిజాన్నైనా కూడా మనం బంగారంగా మార్చవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే అందరూ కూడా ఆ శైవానికి సంబంధించినటువంటి ఆరాధనలో భాగంగా ఉంటారు. అలా కాకతీయుల కాలం కానీ వల్లల్లారు కానీ వీరందరూ కూడా ఒకానొక సిద్ధి సాంప్రదాయానికి చెందినవారు. వారు ఏమి చేస్తారు అంటే సిద్ధులు అని పిలుస్తాం మనం వారిని. ధ్యానులు, యోగులు, సిద్ధులు ఒక అత్యున్నతమైన రకం అన్నమాట. ఆ సిద్ధులు, ఆ సిద్ధిని వారు ఒక పరమాణువుని మార్చడానికి వారు ఉపయోగిస్తారు, ఒక ఖనిజాన్ని మార్చడానికి వారు ఉపయోగిస్తారు. అలా దేని ఏ ఖనిజాన్నైనా సరే నువ్వు సువర్ణంగా మార్చగలిగినప్పుడు నీ దేహంలో ఉన్నటువంటి అణువుల్ని సైతం నువ్వు పరిశుద్ధంగా మార్చుకోగలవు. బాహ్యంలో ఉన్నటువంటి ఖనిజాన్ని నువ్వు సువర్ణంగా మార్చగలిగావు. అలాగే నీ శరీరంలో ఉన్నవి కూడా అవే అణువులు, అవే ఎలక్ట్రాన్స్ ఉంటాయి, అవే ప్రోటాన్స్ ఉంటాయి, అవే న్యూట్రాన్స్ ఉంటాయి, అవే పాజిట్రాన్స్ ఉంటాయి. వాటిని సైతం నువ్వు ఆ ఎలక్ట్రాన్ల కదలికను సైతం, ఆ కక్షని సైతం నువ్వు మార్చగలిగితే నీ శరీరాన్ని కూడా పరిశుద్ధ శరీరంగా, ఒక హేమ శరీరంగా నువ్వు మార్చుకోవచ్చు. అంటే నువ్వు పూర్తిగా బంగారంలా మారిపోయి శిలా విగ్రహంలా అయిపోతావని కాదు my dear friends. మీరు ఎలా అయిపోతారంటే, సువర్ణము అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, స్వచ్ఛమైనది, అత్యంత పవిత్రమైనది, ఆత్మపూర్వకమైనది, అలా మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే గోల్డ్ని ప్రపంచంలో లేకుండా చేసి ప్రింటెడ్ పేపర్స్ని కరెన్సీ రూపంలో తీసుకుని వచ్చారండి చాలామంది. దీన్ని రామ్తా గారు చెప్తారు ఈ విషయాన్ని. సువర్ణాన్ని మనకి లేకుండా చేసే ఒక ప్రయత్నం జరిగింది, కానీ భారతీయ సనాతన సాంప్రదాయంలో సువర్ణాన్ని భద్రపరుస్తూనే వచ్చాం మనం అని చెప్పన్నట్లుగా. సో ఆ హేమసిద్ధి, ఆ హేమసిద్ధిని మనం ప్రాప్తించుకోవాలి. అది మన పురుషార్థం. ఈ భూతలం మీద మానవుడిగా జన్మ తీసుకున్నటువంటి ప్రతి ఒక్క ఆత్మ హేమసిద్ధిని సంప్రాప్తించుకోవాలి ఖచ్చితంగా. అది మొదటి స్టెప్ అన్నమాట. అది అంటే తన శరీరాన్ని పరిశుద్ధంగా, అత్యంత పవిత్రంగా మార్చుకోవాలి. తన శరీరంలోని ఏ కణములో కానీ ఏ అణువులో కానీ ఎక్కడ కూడా అపరిశుభ్రత అనేది కనబడకూడదు. అంత పరిశుభ్రమైనటువంటి శరీరంగా మన శరీరం ఒక వజ్ర శరీరంగా రూపుదాల్చాలి, ఒక సువర్ణ శరీరంగా మారిపోవాలి. అంటే పవిత్రత, పరిశుభ్రత, పవిత్రతగా మనం తయారవ్వాలి. ఇది మొట్టమొదటి యొక్క పురుషార్థం. నెంబర్ టూ పురుషార్థం ఏంటంటే అమరత్వ సిద్ధి. మీ అందరికీ తెలుసు, రామ్తా గారు చెప్తున్నటువంటి, మహావతార్ బాబాజీ గారు చెప్తున్నటువంటి ఎంతోమంది ఇమ్మోర్టల్ మాస్టర్స్ యొక్క టాక్ అనేది అమరత్వ సిద్ధి.
రెండవ పురుషార్థం అమరత్వ సిద్ధి. మరణాన్ని సైతం జయించి అమరత్వం పొందేటువంటి విద్య అమరత్వ సిద్ధి. ఇది రెండవ ఆ పురుషార్థం. దాన్ని మీరు సాధించగలగాలి. అప్పుడే ఈ జన్మకి వచ్చినటువంటి మీ జన్మ యొక్క లక్ష్యం పూర్తవుతుంది. మీకు మరుజన్మ అనేది మళ్ళీ ఉండదు. లేకపోతే మళ్ళీ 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 జన్మలు జన్మలు తీసుకోవాల్సి వస్తూనే ఉంటుంది. ఈ భవసాగరంలో మునిగిపోవాల్సి వస్తూనే ఉంటుంది. సో అమరత్వ సిద్ధి, మనం దీని గురించి అమరత్వ సిద్ధి గురించి మనం స్పెషల్గా ఒక ఫైవ్ సిక్స్ ఎపిసోడ్స్ మనం చెప్పుకుంటాం మాస్టర్స్. దీంట్లో వల్లల్లార్ గారు ఏం చెప్పారు అమరత్వ సిద్ధి గురించి, ఆయన మాటలు ఎంత సూటిగా ఉంటాయంటే గోడ బద్దలు కొట్టినట్లుగా ఉంటాయి. రాంతా కంటే కూడా చాలా పదునుగా మాట్లాడతారు అమరత్వ సిద్ధి గురించి. మానవాళిని హెచ్చరిస్తారు కూడా అమరత్వ సిద్ధి సాధించండి అని చెప్పి. నెక్స్ట్ మూడోది ఆ తత్వసిద్ధి అంటే ఏంటంటే మన భౌతిక శరీరం ఎప్పుడు కూడా ముప్పై ఆరుగా తత్వాలతో ఉంటుంది, అరవై తాత్వికతలతో ఉంటుంది. మొత్తం కలిపి తొంభై ఆరు తత్వాలు అంటాం. ఈ తొంభై ఆరు తత్వాలని సైతం మన అదుపులోనికి మనం తెచ్చుకోగలగాలి. ఈ తత్వాల గురించి కూడా మనం స్పెషల్గా మనం చెప్పుకుంటాం. మళ్ళీ ఫస్ట్ వీటి గురించి మీకు పరిచయం చేస్తున్నాను. తొంభై ఆరు తత్వాలని ఎప్పుడైతే నువ్వు అధిగమిస్తావో అప్పుడే ఆ తత్వ నిగ్రహం నీకు వచ్చినట్టుగా, ఆ తత్వసిద్ధి మీరు సాధించినట్లుగా. అమరత్వ సిద్ధి పొందిన తర్వాత తత్వాలను కూడా నువ్వు నీ అదుపులోకి తెచ్చుకోవడం మొదలు పెడతావు. తత్వసిద్ధిని సైతం మీరు సాధించి, హేమసిద్ధిని సాధించి, అమరత్వ సిద్ధిని సాధించి, తత్వసిద్ధిని సాధించిన తర్వాత ఆఖరిది భగవంత సిద్ధి. భగవంత సిద్ధి అంటే భగవంతుని యొక్క సత్య రూపము సాక్షాత్తు నేనే, భగవంతుని యొక్క సహజత్వము సాక్షాత్తు నేనే అని తెలుసుకొని మనలో ఉన్నటువంటి భగవత్తత్వాన్ని వ్యక్తపరిచి ఇక సంపూర్ణంగా భగవంతునిగా మారిపోవడం. అంటే అసంపూర్ణ భగవంతులు ఉంటారా గురువుగారు అనవచ్చు. ఇక్కడ ఎందుకు సంపూర్ణంగా అన్నాము అంటే పూర్తి స్థాయిలో ఇక ఏ ఒక్క తత్వము కూడా భౌతిక శరీరానికి సంబంధించి ఈ భూతలం మీద మిగిలిపోయి ఉండదు. సంపూర్ణంగా మనం ఏదైతే ఒక నిర్వచనం భగవంతునికి ఇస్తూ వచ్చున్న వస్తున్నామో ఆ సంపూర్ణ భగవతత్వంతో, ఆ సంపూర్ణ భగవత్ రూపంలో, ఆ సంపూర్ణ భగవత్ లక్షణాలతో విరాజిల్లడమే భగవంత సిద్ధి. ఈ నాలుగు సిద్ధులు వల్లల్లారు గారు మనకిచ్చినటువంటి నాలుగు ఆ పురుషార్థాలు. ఎప్పుడైతే ఈ నాలుగు పురుషార్థాలని మనం సఫలీకృతంగా చేసుకుంటూ వచ్చి నాలుగవ దశ అయినటువంటి భగవంత సిద్ధి దశలో మనం స్థిమితమైపోతామో దానినే మహాజీవనం అంటారు, గ్రేట్ లైఫ్.
ఒక మహాజీవనం పూర్తయింది. మీరు ఈ భూతలం మీద జీవించడానికి వచ్చింది మామూలు జీవనం కాదు, ఆ మహర్జీవనం అంటారు. ఆ మహర్జీవనం పూర్తయినట్లుగా, మహర్జీవనం అంటే వల్లల్లారు గారు ఒక నిర్వచనం ఇస్తారండి. ఆయన డెఫినేషన్, ఆయన మాటల్లో మహర్జీవనము అంటే ఏ కాలంలో అయినా సరే, ఏ తలంలో అయినా సరే, ఏ విధంగా అయినా సరే, ఏ శరీరంతో అయినా సరే, ఎలాంటి అడ్డు లేకుండా జీవించడమే మహర్జీవనం. మహర్జీవనం అంటే ఏ కాలంలో అయినా సరే, ఏ తలంలో అయినా సరే, ఏ శరీరంతో అయినా సరే, ఏ విధంగా అయినా సరే, ఎలాంటి అడ్డు లేకుండా జీవించగలగడమే మహర్జీవనం. ఆ మహర్జీవనాన్నే వల్లల్లారు గారు అరుట్పెరుం జ్యోతిగా సంబోధించారు. అందుకే మనం చెప్పుకుంటాం కదా, అరుట్పెరుం జ్యోతి అరుట్పెరుం జ్యోతి తనై పేరు కరుణై అరుట్పెరుం జ్యోతి అరుట్పెరుం జ్యోతి అని. ఆ మహర్జీవనం యొక్క జీవనాన్నే అరుట్పెరుం జ్యోతిగా ఆయన భావించి దాన్ని కొలిచేవారు. అంటే కొలిచేవారంటే దాన్ని తనతో పాటు వేరుగా చూసి కొలిచేవారు కాదండి. ఆయన అరుట్పెరుం జ్యోతిని అద్దంలో తన రూపాన్ని చూసుకుంటూ తన యొక్క మస్తిష్కపు మధ్య భాగంలో చూసేవారు అరుట్పెరుం జ్యోతిని. అదే మహర్జీవనము. ఆ మహర్జీవనాన్నే ఇప్పుడు సైన్స్ ఏమంటుందంటే ఎవర్ ఎక్స్పాండింగ్ యూనివర్స్, అనంతంగా విస్తరిస్తున్నటువంటి మహావిశ్వంలో అపరిమితంగా జీవించగలగడమే మహర్జీవనము. అనంతంగా విస్తరిస్తున్నటువంటి ఆకాశ జీవనంలో, అపరిమితమైనటువంటి ఆ తలాలలో మనం స్వేచ్ఛగా అన్లిమిటెడ్గా జీవించగలగడమే ఆ మహర్జీవనం. ఆ మహర్జీవనమే నీ యొక్క లక్ష్యం. ప్లస్ ఇంకోటి ఏం చెప్తారంటే, అది మిమ్మల్ని ఎందుకు పొందమంటున్నాను అంటే అది ఆల్రెడీ మీ లక్షణంగా ఉంది అంటారు స్వామివారు. మహర్జీవనం నీ సహజ లక్షణము కాబట్టే అది నువ్వు పొందగలుగుతున్నావు బాహ్యంలో. నీలో లేనిది నువ్వు ఎప్పటికీ పొందలేవు, కానీ అది నీలో అంతర్భాగంగానే ఉంది. ఎందుకంటే అది నీ ఆత్మ అంతర్భాగంలో ఉండి నీ ఆత్మకు ప్లాన్ వేసుకొని ఈ భూతలం మీద ఈ భౌతిక శరీరంతో పాటు తీసుకొని వచ్చి ఈ జీవ సంబంధ, అందుకే రామ్తా దీన్ని అమరత్వము అంటారు. మనం భౌతిక అమరత్వంగా పిలుచుకుంటాము. వల్లల్లారు గారు జీవ సంబంధ అమరత్వం అంటారు. అంటే బయోలాజికల్ ఇమ్మోర్టాలిటీ. ఎస్, మనం ఈ బయోలాజికల్ బాడీలో ఉన్నాం. ఈ బయోలాజికల్ బాడీని సైతం మనం ఆ మహర్జీవనంలోనికి మనం తీసుకుని వెళ్తున్నాం కాబట్టి బయోలాజికల్ ఇమ్మోర్టాలిటీ అంటారు. ఇమ్మోర్టాలిటీ అన్నా, ఫిజికల్ ఇమ్మోర్టాలిటీ అన్నా, బయోలాజికల్ ఇమ్మోర్టాలిటీ అన్నా ఒకటే అర్థం మాస్టర్స్. మరణాన్ని సైతం జయించి నీ శరీరాన్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళి ఏ తలంలో అయినా, ఏ కాలంలో అయినా, ఎప్పటికైనా, ఎలాగైనా జీవించేలా ఉండగలగడమే ఈ మూడిటి యొక్క అర్థం. దాన్ని వల్లల్లార్ గారు తన సొంత జ్ఞానంతో తన సొంత భాషలో బయోలాజికల్ ఇమ్మోర్టాలిటీ అన్నారు, మహర్జీవనము అన్నారు.
మరి ఆ మహర్జీవనానికి ఆయన చెప్పినటువంటి నాలుగు ఆ పురుషార్థాలలో అత్యంత ముఖ్యమైనటువంటి పురుషార్థం ఏంటంటే అమరత్వ సిద్ధి. ఈ అమరత్వ సిద్ధి చెప్పుకునే ముందు మనం హేమసిద్ధి గురించి కూడా మనం చెప్పుకుందాం. అది కూడా మన పురుషార్థమే, అది కూడా మనం చేయగలం. అది మనం ఎలా చేయగలము అంటే my dear friends, మనకి immortal master Saint Germain master కూడా, తను కూడా అల్కెమిస్టే. అల్కెమీ అంటే ఏ ఖనిజాన్నైనా సువర్ణంగా మార్చగలిగే వ్యక్తి. సో ఆ సిద్ధిని మనం ఎలా చేయగలము అంటే, ఇప్పటి క్వాంటమ్ ఫిజిక్స్, ఇప్పుడు నూతనంగా వస్తున్నటువంటి క్వాంటమ్ ఫిజిక్స్ కానీ, ఒకానొకప్పుడు మన సనాతన ఋషులు సిద్ధులు రాసినటువంటి వేదాలలో ఇంపార్టెంట్ అయిన అధర్వణ వేదంలో కానీ, అధర్వణ వేదంలో ఉంటుందండి ఈ హేమసిద్ధి గురించినటువంటి నిగూఢమైనటువంటి రహస్యాలు అధర్వణ వేదంలో ఉంటాయి. ఋగ్వేదంలోని కొన్ని సూక్తాల్లో కూడా ఉంటాయి. కానీ ముఖ్యంగా దీని తాలూకు యొక్క ప్రస్తావన అనేది మనకి అధర్వణ వేదంలో వస్తూ ఉంటుంది. మనకి అక్కడ చెప్పిన విషయాలు కానీ, ఈనాటి క్వాంటమ్ ఫిజిక్స్, మన the modern quantum physics చెప్తున్నటువంటి విషయాలు కానీ ఒక్కటేనండి. ఏంటంటే అబ్జర్వర్ కొలాప్స్ అబ్జర్వ్డ్ మెటీరియల్. అంటే సింపుల్గా చూపాలి అంటే ఒక ద్రష్ట, ఒక చూసేవాడు, ఒక చూ చూడబడుతున్నటువంటి చూస్తున్నటువంటి ఒక ఆబ్జెక్ట్, అంటే ఒక విషయాన్ని కానీ ఒక వస్తువుని కానీ దేన్నైనా కానీ మార్చగలడు. ఇది ఏదో చెప్పడం కాదండి, సైన్స్ చెప్తున్నటువంటి విషయం. ఇప్పుడు ఇది సైన్స్ చెప్తుంది ఏంటంటే, నీ ముందు ఒక వస్తువును కనుక నువ్వు పెట్టగలిగితే అది నిజమైన వస్తువు కాదు, అది మిథ్య. ఎందుకు అది మిథ్య అంటే, అందుకే ప్రపంచం మిథ్య, వస్తువులు మిథ్య అని ఆ కాలంలోనే శంకరాచార్యుల వాళ్ళు వాళ్ళు చెప్పారు. అంటే వారికి దీనికి సంబంధించినటువంటి డీపర్ సబ్జెక్ట్ ఉంది కాబట్టి వారు చెప్పగలిగారు. ఎందుకు వస్తువు మిథ్య అంటే, వస్తువు వస్తువులాగా ఉండదండి. వస్తువు ఎప్పుడు తనలో తాను మార్పు చెందుతూ ఉంటుంది. అలాగే వస్తువుని గనక ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నేను నా ముందు ఒక రాయి ఉంది అనుకోండి, ఒక రాయి కానీ సంథింగ్, ఒక ఐరన్ కానీ, ఒక ఇనుము ఉంది, ఒక ఎఫ్ఈ అంటే ఫెర్రస్ పరమాణులతో నిర్మించబడ్డటువంటి ఒక ఐరన్ ఉంది నా కళ్ళ ముందు. అది తనలో తాను మార్పు చెందుతూ మార్పు చెందుతూ ఉంటుంది. ప్లస్ చూసేటువంటి నా యొక్క దృష్టిని బట్టి ఆ ఎఫ్ఈలో ఉన్నటువంటి ఆ ఎలక్ట్రాన్స్ ప్రోటాన్స్ కూడా మార్పు చెందుతాయి. ఒక ద్రష్టను బట్టి వస్తువు మార్పు చెందుతుంది. ఇప్పుడు మోడ్రన్ క్వాంటమ్ మెకానిక్స్ చెప్పేది మొత్తం దాని గురించే, వాళ్ళు పరిశోధన దాని గురించే వాళ్ళు చేస్తున్నారు. ముందు ముందు రాబోయే కాలం మొత్తం కూడా దీని గురించే వస్తుంది. ఒకటి సాలిడ్గా అంటూ ఏమీ ఉండదు. మనం ఏదో పేరుకి మనం ఘన పదార్థాలు, ద్రవ పదార్థాలు, వాయు పదార్థాలుగా మనం బేసిక్గా మనం విభజించుకున్నాం, కానీ నిజానికి ఏది సాలిడ్గా లేదు, ఇక్కడ అంత వాయిడ్గానే ఉంది. మీరు నమ్మరు కానీ మన భౌతిక శరీరంలో తొంభై తొమ్మిది శాతం ఎంటీ స్పేసే ఉందండి. అందుకే ఒక ఏలియన్స్ మన ముందుకు వచ్చినప్పుడు మన శరీరంలోంచి అవతలకి దూరి వెళ్ళగలరు వాళ్ళు.
అంటే పాతకాలంలో మనం చూసినప్పుడు కొన్ని భూతాలు, దయ్యాలు, ఆ ఘోస్ట్ అనేది మన శరీరంలోంచి అవతలికి వెళ్ళిపోతాయి అని చెప్పబడ్డది కదా, అది నిజమే. కాకుంటే వారు దాన్ని భూతాలుగా దయ్యాలుగా వర్ణించారు. కానీ ఎలాంటి భూతాలు ఎలాంటి దయ్యాలు లేవు. అవి ఏలియన్స్, మన బిగ్ బ్రదర్స్. వారు మన లోపల నుంచి అవతలికి వెళ్ళగలరు. ఎందుకంటే వెళ్ళగలిగేంత స్పేస్ మనలో ఉంది. ప్రతి అణువులో కేవలం వన్ పర్సెంట్ మాత్రమే ద్రవ్యరాశి ఉంటుంది, నైంటీ నైన్ పర్సెంట్ ఖాళీగా ఉంటుంది. ఒక పెద్ద ఫుట్బాల్ స్టేడియం తీసుకుంటే ఒక ఫుట్బాల్ని మీరు మధ్యలో పెడితే ఆ ఫుట్బాల్ మిగతా అంతా వాయిడ్గా ఉంటుంది కదా. సేమ్ అలాగే మనలో ఉన్నటువంటి అణువు ఒక పెద్ద ఫుట్బాల్ స్టేడియం అనుకుంటే దాంట్లో ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, ఆ ద్రవ్యరాశి మొత్తం కలిపిన కేంద్రకం అన్నీ కలిపినా కూడా ఫుట్బాల్ అంతే ఉంటాయి. ఇంత చీమ తలకాయ అంత, మిగతా మొత్తం వాయిడ్, వ్యాక్యూమ్గానే ఉంటుంది, ఖాళీగానే ఉంటుంది. మన శరీరంలో కూడా అంతే, తొంభై తొమ్మిది శాతం ఖాళీగానే ఉంటుంది. అలాగే మీరు కళ్ళ ముందు ఉన్నటువంటి వస్తువులో కూడా అంత ఖాళీగానే ఉంటుంది. ఆ వాయిడ్లోంచి మనం ఏం ఎందుకు అది ఖాళీగా ఉంది అంటే ఆ వాయిడ్ అనేది మీ క్రియేషన్ కోసం అండి. అది ఒక అణువులో ఎందుకు తొంభై తొమ్మిది శాతం ఖాళీగా ఉంది అంటే మన క్రియేషన్ కోసం. ఆ వాయిడ్లో ఉన్నటువంటి ఎనర్జీని ఉపయోగించి ఆ అణువుని మనం మార్చొచ్చు. ఇప్పుడు జనరల్గా అణువుకి ఇంకో అణువు మనం కలిపితే ఎలక్ట్రాన్స్ రెండు ఇట్లా సంయోగాలు వియోగాలు చెంది కొత్తది ఏర్పడుతుంది కదా. వేరే దాని అవసరం లేకుండా, వేరే అణువు వేరే మూలకం తీసుకురావాల్సిన అవసరం లేకుండా నువ్వు నీ ఆలోచనతోటే నీ ముందు ఉన్నటువంటి దాన్ని మార్చొచ్చు, అది ఏ ఖనిజమైనా కూడా. అలాగే ఆనాటి సిద్ధులు, మహాయోగులు వీళ్ళు ఇప్పటికీ ఉన్నారండి. హేమసిద్ధి ప్రదర్శించే వాళ్ళు మీకు తమిళనాడు కానీ కేరళ కానీ ఆ కుర్తాలం ప్రాంతాలలో ఇంకా ఉన్నారు. ఎందుకంటే అది అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశానికి ఇచ్చినటువంటి ఒక వరం. అది ఆయన నేర్పించారండి ఫస్ట్ ఈ విద్యని. సో హేమసిద్ధి, హేమ విద్య మీ కళ్ళ ముందు ఉన్న దేన్నైనా మార్చొచ్చు. లోతుల్లోకి వెళ్దాము అంటే ఒక సంఘటన సైతం మీరు మార్చొచ్చు. మీ కళ్ళ ముందు ఒక సంఘటన జరుగుతుంటే ఆ సంఘటనని సైతం కూడా మీ ద్రష్ట, మీ ఆలోచనతో మీరు మార్చొచ్చు. ఎందుకంటే మహాద్రష్టలు కదా మీరు, అన్నింటినీ సృష్టించగలిగేటువంటి మహాద్రష్టలు మీరు. మీ మహాద్రష్ట యొక్క ఆలోచనతోటి మీ కళ్ళ ముందు జరిగే ఏ సంఘటన అయినా మార్చొచ్చు, కొత్త సంఘటన సృష్టించవచ్చు కూడా. మీరు ఉన్నదాన్ని మార్చొచ్చు, లేదా ఉన్నదాన్ని నిర్మూలించవచ్చు, మార్చవచ్చు, సృష్టించవచ్చు. ఈ మూడు చేయగల మహాద్రష్టలు మీరు. అందుకే హేమసిద్ధి ఆ కాలంలో ఎందుకు నేర్పించారు అంటే ఈ విషయం చెప్పడం కోసము. నువ్వు దేన్నైనా మార్చగలిగే సామర్థ్యం నీలో ఉంది. సరే, అదే మనం బంగారాన్ని కూడా రాయిగా మార్చొచ్చండి.
Ditto as it is. కానీ బంగారంగా రాయిని మార్చే ప్రక్రియ మనం ముందు చెబితే అంత ఆసక్తి ఏముండ ఏముండదు కదా, ఎందుకు రాయిగా మార్దాం, వల్ల ఉపయోగం లేదు అనుకుంటారు. అందుకనే ఆ కాలంలో విలువైనది, పవిత్రమైనది, పూజనీయమైనది అయినటువంటి బంగారాన్ని ముందు పెట్టారు. బంగారాన్ని ముందు పెట్టి లోహాన్ని బంగారంగా మార్చేటువంటి ఆ విద్యని చెప్పడం ప్రారంభించారు, ఈ హేమసిద్ధి. అందుకే ఇది భౌతికపరమైనటువంటి బంగారం కోసము, ఆస్తులు అంతస్తులు సంపాదించుకోవడం కోసము, బంగారు నాణాలు నింపుకోవడం కోసమే కాదండి, ఒక మహాద్రష్టగా నిన్ను మార్చడం కోసము, ఒక మహాద్రష్టగా మీరు మారి మీ ఎదుట ఉన్నటువంటి దేన్నైనా కూడా మీరు మార్చగలగడం కోసము, మీ గతాన్ని సైతం మీరు మార్చుకోవచ్చు. తెలుసా అండి, మీ గతంలోనికి మీరు వెళ్ళి మీ గతంలో జరిగిన ఒకానొక సంఘటనని కూడా మీరు మార్చుకోవచ్చు. The time is parallel. ఇది రామ్తా సబ్జెక్ట్లో ఉంటుంది. గతాన్ని సైతం మార్చుకోవచ్చు, భవిష్యత్తుని కూడా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే గతము, భవిష్యత్తు, వర్తమానం ఒకే లైన్లో ఉంటాయి my dear friends. So ఆఖరిగా ఈ ఎపిసోడ్ యొక్క ఆఖరిలో నాలుగు పురుషార్థాలు చెప్పారు. హేమసిద్ధి, అమరత్వ సిద్ధి, తత్వసిద్ధి, భగవంత సిద్ధి. ఈ నాలుగు సిద్ధుల్లో హేమసిద్ధి గురించి మనం కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం మళ్ళీ నేర్చుకుందాం my dear friends. Okay, ఈనాటి మన పిఎంసి వారు సమర్పిస్తున్నటువంటి జ్ఞానగంగా ప్రవాహంలో భాగంగా వల్లల్లారు విజ్ఞానంతో నేను మీ Allabakshu మీ ముందుకు వచ్చాను. సో కాబట్టి పిఎంసిని సబ్స్క్రైబ్ చేయండి, పిఎంసిని చూడండి. ఎన్నో ఎన్నో విజ్ఞానపరమైనటువంటి ఎందరో యోగుల, మహర్షుల, సిద్ధుల యొక్క కార్యక్రమాలు మనం ప్రసారం చేస్తున్నాము. Okay masters, thank you, thank you very much. Next ఎపిసోడ్లో మనం హేమసిద్ధి గురించి మరొక రెండు విషయాలు మనం మనం తెలుసుకుందాము. తర్వాత మనం సూటిగా అమరత్వ సిద్ధిలోనికి మనం వెళ్ళిపోదాం. మోస్ట్ మోస్ట్ వల్లల్లార్ గారి యొక్క విజ్ఞానాన్ని మనం ఎంచుకోవడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ అమరత్వ సిద్ధే. దాని గురించి ఆయన సొంతంగా ఆయన నోటి వెమ్మటి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఉన్నాయండి. ఒక్కొక్క స్టేట్మెంట్ ఇది నేను రాసింది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ రామ్తా స్టేట్మెంట్స్ ఉంటే నేను రాసే, ఎందుకంటే ఆయన మన ముందు లేరు కాబట్టి రాస్తే రాయొచ్చేమన్న ఒక అనుమానం మీలో ఉంటే ఉండొచ్చు కాక, కానీ వల్లల్లార్ గారి విషయంలో సూటిగా స్పష్టంగా ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్సే ఉంటాయి. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఒక్కొక్క స్టేట్మెంట్ని మనం విశదీకరించి విడమరిచి మనం చెప్పుకుందాము. And thank you, thank you, thank you very much my dear friends, my dear masters, my dear gods.